చదువుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితాలు మారేది రై అదిగా మసీద్ పక్కన షాప్ అప్పదా మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని అరే బాయ్ బోర్డు కనపడలే ఇది లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల ఎక్కడ సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి ఏ పూరా గల్లీ లేడీస్ గా దుకాణం ఉంది సలీం నాయ్ కూర్చుపోయి నాయ్ జావ్ జావ్ అదే అన్న ఇక్కడే ఉంది ఈ గజలాగాడు మళ్ళీ దెబ్బేస్తాడు రా సరే వాడి సంగతి తర్వాత ముందు అకాడమిక్ టైం అవుతుంది పదండి ఇటీవల గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల కేసు ఈ రోజు కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు గురువు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డిసిపి భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ ఆఫ్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ డ్రైనింగ్ లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డిజిపి టికె శర్మ మా టీవీ చెప్తాను రావుడే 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 రావు రావుడే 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 రావుని కష్టంగా యోగ సేల్కుంటారు చూడరా హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగ్రేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండ్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మరి తెలియనా వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా రే గెరా మూడు మటర్స్ తెలుసా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ పరువు సార్ స్కౌంటల్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ రైల్కి ఇంతో పడి చావడి సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి చంపేస్తా యు డోంట్ నో అబౌట్ హి సఖూల్ సార్ కూల్ సార్ వినగ చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్ లోకి వచ్చినా వచ్చి సరెండర్ అని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళొచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్ లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే ఐఎమ్ ఫీలింగ్ షేమ్ ఫర్ ఇట్ దట్స్ ఇట్ నాన్న నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తాను అలాగే నాన్న ఏమైనా తినడానికి తీసుకురా అమ్మా నాకు ఆకలి గాలేదు నువ్వు వెళ్ళు అమ్మా అదే కండి పొద్దు నుంచి మీరు ఏమీ తినలేదు నాకు విషం తప్ప ఏమీ తినాలని చెప్పలేదు లక్ష్మి పడేస్తాయిగా ఉద్యోగం సంపాదించుకుంటే మురిసిపోయాను కన్న తండ్రి ఏమిటి కూడా

మరి ఇట్టే వస్తున్నాడు నాన్న నేను ఈ హత్యలు చేయలేదు నాన్న టీవీలోనూ పేపర్లో నువ్వే అంత కూడా ఫోటోలు వేశారా నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులో సర్టిఫై చేశాడు అంతేగా మీ చేయి కూడా చేసుకున్నాడు రా కానీ నేను రామ్లే ఇంతవరకు అనటమే కానీ మీకు ఎప్పుడు ఏమలేదు ఇప్పుడు మాటిస్తాను మీరు తలదించుకునేలా చేశాను

ఐస్కింగ్ యుర్ ఇస్ అసెట్ నే మునికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాలి దొరకదో ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీ కావాల్సింది నా దగ్గర నిజం లెట్స్ మేక్ అ ఫ్యాట్ డీల్ వెంకి నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్

చూస్తున్నావు ఆల్రెడీ డిపోయింది తెలుసా ఓకే క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్త మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళాం అనుకున్నావా నీకే నీ తెలివితేటలు ఉంటే వైజాగ్ సీతాంపేట నుంచి వచ్చిన నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలరా క్యాసెట్ లేదు తొక్కలేదు i मोशन टेक्निक सरीपोद्रा टेक्निका టెక్నిక్ తెలీదురా ఎమోషన్ నేను ఇప్పుడే చంపవచ్చు చంపడం తేలిక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా